టాలీవుడ్, కోలీవుడ్ అనే భేదాలు లేకుండా చెరిపేది కేవలం తన అద్భుతమైన నటనతో కోట్లాది మంది అభిమానులను గెలుచుకున్న నటి సమంత రూత్ ప్రభు. ఆమె కేవలం గ్లామర్ పాత్రలకే పరిచయం కాకుండా ప్రత్యేకమైన ప్రయోగాత్మకమైన చిత్రాలలో నటించే ప్రతి సినిమాలలోనూ తనదైన ప్రత్యేకతను చాటుకున్నారు. హీరో నాగ చైతన్యతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న సమంత ఇండస్ట్రీలో ఒక ఆదర్శ జంటగా నిలుస్తోందని అభిమానులు ఆశించారు. కానీ దురదృష్టవశాత్తు వారి బంధం ఎక్కువ కాలం నిలవలేదు. వారిద్దరి మధ్య తలెత్తిన అభిప్రాయ భేదాల కారణంగా విడాకులు తీసుకున్నారు. అటు నాగ చైతన్య శోభితాను వివాహం చేసుకోగా సమంత మాత్రం ఒంటరిగానే తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. తాజాగా సమంత కీలక వ్యాఖ్యలు తీసుకున్నారు. ఇక సినిమాలను తగ్గించేయాలని ఆమె భావిస్తోంది. దీనిపై సమంత మాట్లాడుతూ గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకున్నానని చెప్పడం, సమంత ఇప్పుడు తన జీవితంలో శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నానని స్పష్టం చేశారు. గతంలో మాదిరిగా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉండకుండా తన శరీరం చెప్పే మాట విని తక్కువ సంఖ్యలో సినిమాలు చేయాలని నిర్ణయించుకుంటున్నట్లు తెలిపారు. అయితే ప్రాజెక్టుల సంఖ్య తగ్గినా నాణ్యతలో మాత్రం రాజీ పడనని, ప్రేక్షకుల మనసుకు నచ్చే కథలనే ఎంచుకుంటానని ఆమె పేర్కొన్నారు.